మా కోడలికి మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ బర్త్డే అనమాట. అది ఊటీలో చేస్తానని చెప్పి ఊటీకి తీసుకెళ్ళాను. అయితే వెళ్ళే ముందు ఒక గోల్డ్ షాప్లో పట్టీలు చూశాను అనమాట. అసలు చాలా బాగా నచ్చాయి నాకు అవి. అయితే తనకు అవి గిఫ్ట్గా ఇవ్వాలనిపించి తీసుకున్నాను. అయితే తను కూడా కలర్ఫుల్గా ఉన్నవి, కలర్స్ కలర్స్ ఉన్న పట్టీలు అలా పెట్టదనమాట. సో కానీ ఇవి మాత్రం చాలా బాగున్నాయి అత్తయ్య అని చెప్పింది. నేను తీసుకొచ్చినందుకు తనకు కూడా చాలా నచ్చాయి. మీకు కూడా నచ్చాయి కదా, చాలా బాగున్నాయి పట్టీలు అయితే, అవి ఇచ్చానమాట. తర్వాత ఏంటంటే మాకు పెద్దగా కేక్ కటింగ్స్ అవి పెద్ద ఇంట్రెస్ట్ ఉండవన్నమాట మా ఇంట్లో. సో తనకు కూడా సేమ్ ఫీలింగ్, తనకు కూడా కేక్ కటింగ్స్ అవన్నీ పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, అందుకని కేక్ ఏం కట్ చేయలేదు. అయితే తను ఏమందంటే జిప్ లైనర్ ఎక్కుతాను అని అడిగిందనమాట. సరే అని చెప్పి మళ్ళీ మార్నింగే లేచి, ఆల్రెడీ మా ట్రిప్ ఆ రోజుతో కంప్లీట్ అయిపోతుంది అనమాట. కొన్ని చూడాల్సినవి ఉన్నాయి, అవి కంప్లీట్ అయిపోతే మళ్ళీ టైం అడ్జస్ట్ కాదనుకున్నాం ఫస్ట్. కానీ తను అడిగిందని చెప్పేసి ఆ జిప్ లైనర్ దగ్గరికి తీసుకెళ్ళి ఆ జిప్ లైనర్ కూడా ఎక్కించామన్నమాట. ఎందుకంటే బర్త్డే రోజు తను సంతోషంగా ఉంటేనే కదా హ్యాపీగా ఉంటాం ఆ రోజు అంతా. అందుకనేసి ఇంకా తను కేక్స్కి వాటికి ఎలాగో ఇంట్రెస్ట్ చూపించట్లేదు కదా అని చెప్పి ఆ పట్టీలు గిఫ్ట్ ఇచ్చాను. అప్పుడే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. తర్వాత జిప్ లైనర్ ఎక్కుతానంటే అదిగో ఎంత హ్యాపీగా ఉన్నారో చూడండి ఇద్దరు. జిప్ లైనర్ ఎక్కించాను అనమాట. వాళ్ళ సంతోషం కంటే మనకి ఇంకేం.